Welcome to our channel. నేను మీ వెంకటేష్. Welcome to our channel. Fisheries chairman Mittu Sai Kumar, ఇక అందరికీ ఈ మధ్యలో ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఈ మధ్య కాలంలో బీసీల అంశం వచ్చినప్పుడల్లా ఏది ప్రెస్ మీట్ పెట్టడం, ఇతరులను తిట్టడం, నువ్వు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలిచినావని ఇతరుల గురించి మాట్లాడడం, ముఖ్యంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి గురించి మాట్లాడడం కీలకంగా మనం చూసినాం. అతడు తన భజన కార్యక్రమాన్ని మొదలుపెట్టుకున్నాడు. ముఖ్యంగా రేవంత్ రెడ్డిని ఒక దేవుడిగా కొలిసే ఒక నాయకుడు. ఒకసారి ఆయన చేసిన వినూత్న ప్రయత్నం ఏందన్నది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి నాయకులు ఉన్న రోలు, ఇలాంటి కింద లీడర్లు ఉన్న రోలు, ముఖ్యంగా ఇలాంటి కార్యకర్తలకు కాకుండా ఒక నాయకునికి భజన చేసే లీడర్లు ఉన్న రోలు ఈ రాష్ట్రం కాదు, ఈ దేశం కూడా బాగుపడదు. గుర్తుపెట్టుకోండి. ఒకసారి చూద్దాం. ఆయన చూసే ఇగో హైదరాబాద్ గోషామహల్ నియోజకవర్గంలో అగాపూర్లో సీఎం రేవంత్ రెడ్డి గెటప్లో ఉన్న వినాయకుని విగ్రహం ఏర్పాటు చేసిన ఫిషరీస్ కమిటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్. ఈయనే ఈ సాయి కుమార్. ఈయన ఏం చేసిండా అంటే, మెట్టు సాయి కుమార్ అంటే ఎవరు మరి? ఎవరంటే ఇగో ఈయనే. ఈయన బీసీల అంశం వచ్చినప్పుడు అప్పుడప్పుడు వచ్చి ఏదో మీడియా ముంగట వాగుతూ ఉంటాడు. బీసీల గురించి అన్యాయం చేస్తే సోయలేదు. బీసీలకు రేవంత్ రెడ్డి పంగనామం పెడితే సోయలేదు. 42% రిజర్వేషన్ పట్ల విద్య, ఉద్యోగ, రాజకీయ పరంగా దాన్ని పంగనామం పెట్టి దాన్ని పంగనామం పెట్టాలని చూస్తున్నాం. మొత్తానికి బీసీల గొంతుక కోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని సోయి లేకుండా ఈయన ఏం చేస్తున్నాయంటే, ఇగో ఈయన నాట రేవంత్ రెడ్డి అట, రేవంత్ రెడ్డి అట వినాయకుడు అట. అగరబత్తీలు వేసి కొబ్బరికాయలు కొట్టుకొని నీ ఇంట్లో పెట్టుకో. మా దేవుళ్ళ మీద కాదు నీ భక్తి చూపించేది. షూ వేసుకున్నాడు. ఇగో ఈ షూ చూసిరా, మళ్ళీ ఇక్కడ షూ, ఇక్కడ షూ వేసి వినాయకునికి షూ వేస్తారు ఎవరన్నా? వినాయకునికి షూ వేస్తారు ఎవరన్నా? వినాయకునికి షూ వేసిరు. ఇగో ఈ షూ ఎంత మంచిగా షూ వేసిరు చూడు. తెలంగాణ ప్రజలు నీ భక్తి, నీ కథ, నీ అంతా చూసి నవ్వుతూ ఉన్నారు. ఏ ఇలాంటి భజనగాలన మనం ఇక అంటే పదవుల కోసం మనం వాళ్ళు వేసే బిచ్చం కోసం మనం ఎదురు చూసి ఏ ఇట్లా మన నాయకులను తాకట్టు పెట్టి మన నాయకులను కించపరుస్తూ మాట్లాడడం, ఇలాంటి భజన కార్యక్రమాలు చేస్తే మిమ్మల్ని ఎవరు నమ్ముతాడు? మిమ్మల్ని తెలంగాణ ప్రజలు తన్ని తరిమే రోజు కూడా వస్తుంది తప్పకుండా. ఎందుకంటే మీరు పార్టీలకు వత్తాస పలికిన రోజులు, నాయకులకు భజన చేసిన రోజులు మీ బతుకులు గంతే. బీఫామ్ల కాడ కాదు, కార్పొరేషన్ పదవుల కాడ గట్టిన అడుక్కున్నట్టే ఉంటుంది పరిస్థితి. దయచేసి మిత్రులారా, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వినాయకుని బొమ్మ, వినాయకుని ఫోటో చేసి షూ వేయడం ఎంతవరకు కరెక్టు? రేవంత్ రెడ్డి వినాయకుడు ఒక్కటేనా? మరి రేవంత్ రెడ్డి ఏం త్యాగం చేసిండు?
తెలంగాణ కోసం ఏం త్యాగం చేసిండు? ఈ దేవుళ్ళతోని ఈ నాయకులను పోల్చే ఈ భక్తి ఏంది? ఈ భజన కార్యక్రమం ఏంది? రేవంత్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిపాలన పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా ముఖ్యంగా మంత్రి మల్లారెడ్డి కానీ ఇతర నాయకులు కానీ కొందరు కేసీఆర్ని అదే పనిగా జోకడం పెట్టిరు. మరి ఈ అధికారం వాళ్ళు అట్లా జోకుతురనే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్న నేపథ్యం మనం చూసినాం. అలాంటి సమయంలో మళ్ళీ ఇది ఇట్లా జోకడానికి కారణం ఏంది? ఈ జోకుడేంది? షూ వేసుకొని రేవంత్ రెడ్డి కండువా లెక్క వినాయకుడు అది మెడకాయ పెట్టి, తలకాయ పెట్టి ఈ రకంగా చేయడానికి మరి నిజంగా అంటే ఏంది? వినాయకుడు అంత గొప్పోడా రేవంత్ రెడ్డి? మరి దీన్ని నిజంగా తెలంగాణ ప్రజల సమాజం ఏ విధంగా తీసుకుంటుంది? దీన్ని తొలగించే ప్రయత్నం చేయాలి. 100కు 100% కూడా తొలగించారని తెలిసింది. అది తొలగించారని తెలిసింది. మరి ఈ రకంగా భక్తి ఉండేటోడు మన బీసీ ప్రజలకు, రేవంత్ రెడ్డి మీద ఈ రకంగా భక్తి ఉండేటోడు మన బీసీ ప్రజల గురించి, బీసీ రిజర్వేషన్ల గురించి పార్టీ పైన గంత భజన చేసే నాయకుడు నువ్వు మాట్లాడగలుగుతావా? నువ్వు బీసీ ప్రజల గురించి మాట్లాడగలుగుతావా? పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డిని జోకి ఈ రకంగా జోక నీకు ఈ రకంగా భక్తి ఉన్నాక నువ్వు బీసీ అంటే నీ కార్పొరేషన్ నీకు ఒక పదవులే కాదు, చిన్న ఒక బీఫామ్ ఏదైనా ఇచ్చింది నాకు, ఎమ్మెల్యే బీఫామ్ ఇస్తే నువ్వు ఎవరిని మీద మాట్లాడమన్నా మాట్లాడే టైపు నువ్వు. గుర్తుపెట్టుకుని ప్రజలారా, వీళ్ళు మనకు అక్కడికి వచ్చే నాయకులు కూడా కాదు. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ రకమైన భక్తి ఉన్నోళ్ళను మీరు ఏ విధంగా చూస్తారు? మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.